ఏదైనా పండగల టైంలో కానీ మనకి ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఈజీగా క్విక్గా అయిపోయే రెసిపీ ఏదైనా ఉంది అంటే సొరకాయ పాయసం అండి. దీన్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది ఈ వీడియోలో చూసేద్దాము. Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. సొరకాయ పాయసం ప్రిపరేషన్ కాను ముందుగా సగ్గుబియ్యాన్ని తీసుకుందామండి. నేను 1 కప్ వరకు సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను. వాటిని నీట్గా క్లీన్ చేసి 10 to 15 minutes పాటు సోక్ చేసుకుందాము. అలా నానపెట్టుకోవడం వలన సగ్గుబియ్యం అనేవి కుక్ అయ్యేటప్పుడు త్వరగా కుక్ అయిపోతావండి. ఇలా నానపెట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకునేసి దానిలో గీని యాడ్ చేసుకుందాము. గీ హీట్ ఎక్కిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్లు కాజుని యాడ్ చేసుకుందాము. అలాగే బాదం పప్పులను కూడాను చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. తర్వాత కిస్మిస్ని కూడా యాడ్ చేసుకునేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కకు తీసేసుకుందామండి. నెక్స్ట్ సొరకాయను తీసుకొని దాని పీల్ను రిమూవ్ చేసేసి ఇలా కట్ చేసుకొని లోపల ఉన్నటువంటి పార్ట్ని తీసేసి మనం ఇలా చూపిస్తున్న విధంగా గ్రేట్ చేసుకోవాలండి. అలా గ్రేట్ చేసుకున్నటువంటి సొరకాయ గ్రేడ్ను 1 కప్ వరకు తీసుకున్నాను. దాన్ని మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదండి, అదే ప్యాన్లో ఇంకొక స్పూన్ వరకు గీని యాడ్ చేసుకునేసి ఫ్రై చేసుకుందాము. మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు దానిలో ఉన్నటువంటి వాటర్ మొత్తం మీకు చూపిస్తున్న విధంగా పైకి తేలుతామండి. ఆ వాటర్ మొత్తం బాగా ఇంకిపోయి సొరకాయ మిశ్రమం మొత్తం దగ్గర పడిన తర్వాత దానిలో మనం ముందుగా సోక్ చేసుకొని పెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకొక హాఫ్ లీటర్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నట్లయితే సగ్గుబియ్యం కూడా బాగా కుక్ అయి ఉంటవి. తర్వాత మన టేస్ట్కి తగ్గినట్లు స్వీట్ని అయితే యాడ్ చేసుకుందాము. నేనైతే బెల్లాన్ని మరియు షుగర్ని యాడ్ చేసుకున్నానండి. హాఫ్ కప్ వరకు బెల్లాన్ని, ఒక 2 స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్లు షుగర్ని కానీ బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్వీట్ అడ్జస్ట్ అవడానికి ఒక పించ్ సాల్ట్ని అయితే యాడ్ చేసినట్లయితే ఏ స్వీట్లో అయినా స్వీట్ ఓవర్గా అనిపించకుండా స్వీట్ బ్యాలెన్స్ అవుతుందండి. నెక్స్ట్ మనం ముందుగా కాచి చల్లార్చినటువంటి మిల్క్ను 1.5 కప్ వరకు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ను అలాగే ఇలాచీ పౌడర్ను యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ టర్న్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన సొరకాయ పాయసం రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కు ఒకసారి పెట్టండి, తప్పకుండా నచ్చుతుంది.
ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. మీరు అలా లైక్ చేసి కామెంట్ చేయడం వలన మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos. Thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.